Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. Tiruppavai వ్రత విధానం. ధనుర్మాసంలో మధుసూదనుడి పేరుతో శ్రీ మహావిష్ణువును అర్చించే సమయంలో ఒక ప్రత్యేకమైన వ్రత విధానాన్ని అనుసరిస్తారు. మధుసూదనుని విగ్రహాన్ని ఎవరి శక్తి కొలది వారు తయారు చేయించుకోవాలి. ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానాధికాలు పూర్తి చేసుకొని నిత్య పూజలు చేసుకోవాలి. ఆ పైన ఈ వ్రతం పాటించాలి. ముందుగా సిద్ధం చేసుకున్న మధుసూదన స్వామి విగ్రహాన్ని పూజాపీఠంపై ఉంచి ఆవు పాలు, కొబ్బరి నీళ్లు, పంచామృతాలతో అభిషేకించాలి. అందుకోసం శంఖాన్ని ఉపయోగిస్తే మంచిది అని చెప్తారు. ఆ తరువాత తులసి దళాలతోనూ వివిధ రకాల పుష్పాలతోనూ సమయాన్ని బట్టి అష్టోత్తర నామాలతో గాని సహస్రనామాలతో గాని అర్చన చేయాలి. ఆ తరువాత నివేదన సమర్పించి ధూపదీప దక్షిణ సహిత తాంబూలాలను సమర్పించి స్వామికి నమస్కరించాలి. మధుసూదన విగ్రహాన్ని పూజించడంతో పాటు తులసి కోటలోని తులసిని కూడా పూజించాలి అని చెబుతారు. అలాగే ఈ మాసమంతా విష్ణు పురాణాన్ని కానీ మహావిష్ణువుకు సంబంధించిన కథలను కానీ చదువుకుంటే మంచిది. అలాగే వైష్ణవ దేవాలయాన్ని దర్శించుకోవాలి. వ్రతాన్ని నెల మొత్తం చేయలేని వారు ఓపికను బట్టి పదిహేను రోజులు, ఎనిమిది రోజులు, ఆరు రోజులు, నాలుగు రోజులు లేదా ఒక్క రోజైనా చేసుకోవచ్చు. వ్రతం పూర్తి అయిన తరువాత విధి విధానాన్ని అనుసరించి మధుసూదనుని విగ్రహాన్ని పండితులకు దానం ఇవ్వాలి అని చెబుతారు. పాసుర వైభవం. ధనుర్మాసంలో ముప్పై రోజుల పాటు ఆండాల్ తల్లి తిరుప్పావై వ్రతాన్ని చేసి తన కోర్కెలు సాధించుకుంది అని చెప్తారు. అలాగే ఇంటి ముందు ముగ్గుల మధ్య పెట్టే గొబ్బెమ్మల వెనుక కూడా తిరుప్పావై వ్రతం లేదా కాత్యాయని వ్రతానికి సంబంధించిన అంశాలే ఉన్నాయి. కాత్యాయని వ్రతాచరణ వల్ల కన్యలకు మంచి వరుడు లభిస్తాడన్నది భక్తుల విశ్వాసం. తిరుప్పావై వ్రతంలోని ముప్పై పాసురాలలోనూ భగవత్ సంబంధమైన ఎన్నెన్నో విశేషాలున్నాయి అని తిరుప్పావైని ద్రవిడ ప్రబంధం అని అంటారు అని చెప్తారు. గోదామాత స్వయంగా ఈ పాసురాలను చెప్పి తన తోటి గోపికలతో కలిసి వ్రతాన్ని చేసింది అని ముప్పై పాసురాలలో ఒకటి నుంచి ఐదో పాసురం వరకు తిరుప్పావై వ్రత విధానం వర్ణితమై ఉంటుంది. ఆరు నుంచి పదిహేను వరకు ఉన్న పాసురాలలో ఆండాల్ మాత ప్రతిరోజు తన తోటి చెలికత్తెలను నిద్రలేపడం, నందగోపుడి ఇంటికి వెళ్ళడం కనిపిస్తుంది. పదహారు, పదిహేడు, పద్దెనిమిది పాసురాలలో నందగోపుడు, యశోద, బలరాముల మేల్కొల్పడం ఉంటుంది. ఇరవై మూడో పాసురంలో మంగళాశాసనం ఉంటుంది. అలాగే ఇరవై ఐదు, ఇరవై ఆరు పాసురాల్లో స్వామిని పర అనే వాద్యాన్ని మ్రోయించమని కోరుతూ తన సంకల్పాన్ని సిద్ధింపచేయమని కోరుకునే ప్రార్థన కనిపిస్తుంది. ఇరవై ఏడవ పాసురంలో పరమాత్మకు జీవాత్మకు ఉన్న సంబంధాన్ని కూడారై అనే ప్రసాదంతో పోల్చి చెప్పడం, ముప్పయో పాసురంలో ఫలశ్రుతి కనిపిస్తుంది. ఈ ఫలశ్రుతిలోని భక్తునికి భగవంతునికి ఉన్న సంబంధం వల్ల ఎవరూ ప్రత్యేకంగా కోరికలను కోరాల్సిన అవసరం ఉండదని, భగవంతునిపై ఎంతో స్వతంత్రంతో వ్యవహరిస్తూ ఆయన నుంచి కావలసినవన్నీ భక్తులు పొందవచ్చు అనే భావన కల్పిస్తుంది. ఈ తిరుప్పావైని గోదాదేవి రోజుకో పాసురం పఠిస్తూ ముప్పై రోజులు ముప్పై పాసురాలతో స్వామిని కీర్తించింది అని, దీని ఫలితంగా సాక్షాత్తు ఆ రంగనాథుడే ఆండాల్ అంతరంగనాథుడయ్యాడని, ఈ వ్రతాన్ని ఆచరించడానికి జాతి, కుల, మత భేదాలు లేవని విశ్లేషించింది. తన ప్రయత్నమే వ్రతమని, అదే దీక్ష, తపస్సు అని మన ఆండాల్ తల్లి చెప్పింది. అంతేకాక జీవుడు ఆచార్యుని ద్వారా పరమాత్ముని సన్నిధికి చేరుకోవడం అతి సులభమని అనుభవపూర్వకంగా చెప్పింది అమ్మ. దీనినే శ్రీవ్రతం అని కూడా అంటారు. ఎందుకంటే తిరు అనగా శ్రీ అని, పావై అంటే పాట లేదా వ్రతం అని అర్థం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.